హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో ముందు వస్తున్నట్టయితే నా వీడియో ఒక లైక్ వేసుకోండి అబ్బా. ఈరోజు మనం ఇత్తడి విగ్రహాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మట్టి తీసుకుండు. ఆ మట్టి ఎట్లుందంటబ్బా, ఆ మట్టి సెన్సిటివ్ ఉంది, మొత్తం ఒక దూదిలాగా ఉంది మట్టి. ఫస్ట్ మట్టి మొత్తం తీసుకొని ఆ విగ్రహాలు నాలుగు విగ్రహాలు తీసుకుండు. ఆ వరుసగా లైన్గా పెట్టేసుకుండు. వరుసగా పెట్టేసుకొని ఆ మట్టికి ఆ ఈ విగ్రహాలు అచ్చుపడ్డట్టు కర్రతోని గుద్దుతుంది. దాన్ని గుద్దేసి బాక్స్లో ఆ విగ్రహాలు పెట్టేసి ఆ బాక్స్లో మట్టి మొత్తం పోస్తున్నా. అలా మట్టి పోసిన తర్వాత ఆ సుత్తుని కొట్టేస్తుండు. ఆ సుత్తుని ఎందుకు కొడుతున్నాడు అంటే ఆ విగ్రహం అచ్చు పైన ఆ కింద పడుతున్నట్టు సుత్తుని గట్టి కొట్టాలి మట్టి అని చెప్పిండు. చూద్దాం, ఒక లెవెల్ వేసుకుని బాక్స్ మొత్తం విగ్రహాలు పెట్టేసి బాక్స్ మొత్తం లెవెల్ చేసి మట్టి మొత్తం గట్టిగా ఫిక్స్ అయిపోయింది ఆ మట్టి మొత్తం బాక్స్లో.
फिर तक बनना है।
సరే, విగ్రహాలు అచ్చు చూడండి, పైన పడ్డది, చిన్న హోల్ పెడుతుంది దానికి,
फिर फिर फिर
ఒక లెవెల్ వేసుకుంటుంది మొత్తం. అది ఎంతైనా టాలెంట్ ఉండాలప్ప, టాలెంట్ ఉండాలి, పని విధానం ఉండాలి.
फिर।
చాలా వృత్తి అనుకోవాలి, ఎవరు పడితే వాళ్ళు చేరాదు నాకు తెలిసి. హోల్ పెట్టేసి పెట్టేసుకుంటే మొత్తం ఒక్కొక్క విగ్రహాన్ని ఇప్పుడు తీస్తాడు. మనం ఇక్కడ చూసుకుంటే పైన అచ్చుంది, కింద అచ్చుంది, విగ్రహం అచ్చు. రెండు ముద్రలు పడ్డాయి, పైన పడ్డది, కింద పడ్డది. చూడండి, మీకు విగ్రహం షేప్ అప్ పడుతుంది పైన కింద. అది సెట్ చేసుకుంటుండవు, హోల్స్ పెట్టుకుంటుండవు. ఆ లిక్విడ్ పోస్తారు కదా, హోల్స్ పెట్టుకుంటుండదు.
ఇది ఇప్పుడు మంటలో ఇత్తడిని మొత్తం కరగబెడుతుండు. ఇది ఇత్తడి ఎక్కడి అంటే ఇప్పుడు గుడి దగ్గర ఆర ఆరతులు ఇస్తారు కదా, అవి అవి సంబంధించినవి. ఆ మంటలో మొత్తం అవి కరగబెట్టి మెత్త తయారు చేస్తుండు. ఒక మినిమం ఒక ఫార్టీ మినిట్స్ ఒక థర్టీ మినిట్స్ దాకా ఆ మంటలో కరగబెడుతుంది ఆ మెటల్ని, ఇత్తడిని.
फिरा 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 फिरा।
హిట్ కానికి ఆ కప్పులు మొత్తం క్లోజ్ చేసేసిండు. ఇట్లా ఎంత ఎంతసేపు ఈ మంట పైన కరిగించిందంటే దీన్ని ఒక ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ దాకా ఆ మంట పైన హీట్ చేసి వాటిలో అన్నీ ఏమైనాక అలా పోసేసిండు, ఆ బాక్స్లో పోసేసిండు.
హీట్ అయిపోయింది.
ఇప్పుడు చూడండి విగ్రహాలు ఎట్లా తయారవుతాయో, పొగలు వచ్చేస్తున్నాయి. అంత హీట్ కావాలి అది. ఇక మన చర్మం పైన పోస్తే అంతే కత్తిగా.
మాస్రేని के लोली।
విగ్రహాలు చూడండి,
అయినాయి. మూడు అయినాయి, నాలుగు అయినాయి.
నిజంగా చాలా గ్రేట్ కదా. నేనైతే చూసేసరికి షాక్ అయిపోయాను. మీకు చూపిద్దామని వీడియో తీసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా,
కట్టేస్తుంది.
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండు,
కాక నెంబర్ కింద పెడతా, మీకు విగ్రహాలు కావాలంటే కాక కాంటాక్ట్ కాండి.
ఫోర్ అయినాయి.
ఈ ఒక్కో విగ్రహం ఎంత అమ్మేస్తున్నా అంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు అమ్మేస్తున్నాడు. కాక నెంబర్ కింద ఛానల్ పెడతా, అవసరమైతే కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thank you thank you video మొత్తం చూసినందుకు thank you. Please support me, subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you.